నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sunitha Ram 1727. So ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ పూజ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసారా, మనకి పూజ అంటే పూజలన్నా పండుగలు వచ్చినా ఏ వచ్చినా సరే ముందు మనకి పనులు ఉంటాయి అన్నమాట. సో అప్పుడు అనిపిస్తుంది ఆ పనులు చేసుకునేటప్పుడు పండగలు ఎందుకు వచ్చారా బాబు, పూజలు ఎందుకు వచ్చారా బాబు అని. కానీ అవి ఉంటేనే మనకి కూడా మంచిదండి, అవి చేసుకుంటేనే. సో అంటే ఉత్తప్పుడు ఎలా చేసుకున్నా చేసుకోకపోయినా పండగ సమయంలో అన్నా సరే ఇల్లుని శుభ్రం చేసుకుంటామని చెప్పి పెద్దలు అలా పెట్టారంట. సో పండగలతో పాటు పనికి ముందు ఉంటుంది, పండగ తర్వాత వస్తుంది. సో నేనైతే ముందు రోజు ఆగస్ట్ 15th వచ్చింది కదండి. సో నేను ఆ వీడియో పెట్టాను, ఆ వీడియో అప్లోడ్ చేశాను కదా. సో ఆ పనుల్లో నాకు చాలా పని స్ట్రెస్ అయితే ఎక్కువైపోయిందండి నాకైతేని. సో మధ్యాహ్నం నుంచి మళ్ళీ స్కూల్ నుంచి వచ్చి నేను పూజకు సంబంధించిన అన్నీ కూడా నేను అరేంజ్ చేసుకున్నాను. సో ఆ నైట్ 11 కల్లా మా చిన్నోడు పడుకున్నాడు. 11 పడుకున్న తర్వాత మళ్ళీ నేను టైం పెట్టుకున్నాను. టైం పెట్టుకుని మళ్ళీ 1 కల్లా లేచాను. 1 కల్లా లేచి మళ్ళీ ప్రొద్దుటే ఫ్రెష్ అయ్యి మళ్ళీ మనకి నైవేద్యాలకి ఏమేమి మనం వండుకుంటామో అవన్నీ కూడా నేను వండుకొని తర్వాత పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేసేసరికి 9 అయ్యిందండి. 9కి స్టార్ట్ చేసి అలా ఒక 45 మినిట్స్ అలా పూజ కంప్లీట్ అయిపోయిందండి. సో చూడండి, పూజ నేను ఎలా చేసుకున్నాను ఏంటంటే కూడా వీడియోలో నేను యాడ్ చేశాను. కొంచెం కొద్ది కొద్దిగా వీలైనంత వరకు నేను షూట్ చేశాను. చూడండి, మీరు ఎలా చేసుకున్నారో కూడా నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పూజ ఎలా ఉంది అనేది కూడా నన్ను మెసేజ్ చేయండి. నన్ను మా చిన్నోడు వెనకాల వాయిస్ విన్నారు కదండి, అసలు నన్ను నా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు సపోర్ట్ చేయట్లేదు. సో మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కానీ పూజ అలా చేసుకుని పూజ 45 మినిట్స్లో అయిపోయింది అన్నాను కదా. తర్వాత నేను దండం పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తల్లివాయిని ఇస్తాం కదా, అది కూడా నేను ఫొటోస్ యాడ్ చేశానండి. తల్లివాయిని ఇచ్చేసి తర్వాత నేను గుడికి కూడా వెళ్ళొచ్చేసాం. మా హస్బెండ్ వచ్చారు ఈ లోపు. వస్తే మేము ఎప్పుడు ఈవినింగ్ తీసుకెళ్తారు. ఈవినింగ్ అంటే మళ్ళీ ఫ్రెష్ అయ్యి పిల్లల్ని రెడీ చేసిన వాళ్ళని తీసుకెళ్ళాలంటే నాకు ఓపిక లేక నేను మార్నింగ్ వెళ్ళొచ్చేద్దాం, టైం ఉంది కదా అని చెప్పి వెళ్ళొచ్చేసామండి. అవన్నీ కూడా నేను వీడియోస్ ఇందులో యాడ్ చేశాను, సో చూడండి.
నేను లాస్ట్ టైము అమ్మవారికి ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కొక్క కొత్తది శారీ మారుస్తూ కడుతూ ఉంటాను. సో లాస్ట్ ఇయర్ కట్టింది నేను ఇప్పుడు ఈ లాస్ట్ ఇయర్ అమ్మవారికి కట్టిన శారీ నేను ఇప్పుడు పూజకి నేను కట్టుకుని కూర్చున్నానండి. సో నా శారీ ఎలా ఉంది, నా పూజ ఎలా ఉంది, నేను ఎలా డెకరేట్ చేశాను అవన్నీ కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అలా కామెంట్ చేస్తే నాకు కూడా బాగుంటుంది అన్నమాట, ఎంకరేజ్ చేస్తున్నట్టుగా కొంచెం నేను అలా ఫీల్ అవుతాను. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకోవడానికి నేను తప్పకుండా ట్రై చేస్తూ ఉంటాను. సో నన్ను ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదేనండి నేను లాస్ట్ ఇయర్ నా పూజ ఫోటో పిక్ యాడ్ చేశాను చూడండి. మా చిన్నబాబు మాత్రం చాలా ఇబ్బంది పెట్టాడు, కానీ పర్వాలేదండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. మా పెద్దబాబుని వీడియో తీయమంటే ఏదో కొద్దిగా అలా తీశాడు. చిన్న చిన్న పిల్లలతో పూజ చేసుకోవడం అంటే అవ్వదు కదండి అంత త్వరగానే.
ఉందా? తీయట్లేదా?
తీస్తున్నాను.
నేనైతే మ్యాక్సిమం ఇంట్లో మా అమ్మమ్మ ఒకటే చెప్తారు ఎప్పుడు కూడా, పూజ అనేది బాగా అందంగా చేసుకోవాలి, అలంకరించుకోవాలి, అమ్మవారిని దేవుడిని బాగా అలంకరించుకుని అందంగా చేసుకోవాలి పూజ అని చిన్నప్పటి నుంచి అదే చెప్పారు. సో నేను కూడా అదే కంటిన్యూ అవుతాను.
వెనక్కి వెనక్కి.
నేను ఏదైనా సరే రెడీ చేయడానికి బయట నుంచి ఇదే ఈ వస్తువే ఉండాలి అదే ఉండాలని అనుకోనండి. దేనికైనా సరే, ఈ పూజకంటే దేనికైనా సరే మనం ఉన్నంతలో మనం డెకరేట్ చేసుకోవాలి ప్రతిదీ అని అనుకుంటాను. అందులోనే నేను సాటిస్ఫై అవుతాను నేనైతే. నాకు అలా చేస్తేనే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట.
కూర్చోవాలి,
కొనుక్కుని ఆర్టిఫిషియల్గా కాస్ట్యూమ్స్ అని ఏదైనా సరే తెచ్చి పెట్టడంలో అంత నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. మనం తయారు చేసుకుని మనం పెట్టిన దాంట్లో సాటిస్ఫాక్షన్గా నేను ఫీల్ అవుతాను. మా చిన్నాడైతే శనగలను ఇష్టం వచ్చినట్టు విసిరేసాడండి మొత్తం. వాడాలి పిల్లల అల్లరి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, నేను స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు కదా. సో అలా నా పూజ అయితే అయ్యిందండి. నేను తాంబూలాలు ఇవ్వడానికి నేను చిన్న చిన్న ప్లేట్స్ అయితే తీసుకున్నానండి ముత్తైదులకి ఇవ్వడానికి. మనం మామూలుగా ఏదో ప్లేట్లో పెట్టేస్తాం కదా, సో నేను చిన్న చిన్నవి ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్, చిన్న స్నాక్ ప్లేట్ టైప్ తీసుకుని అందులో తాంబూలాలు పెట్టి ఇచ్చేసానండి ముత్తైదులకి. పిక్స్ తీసుకుందామంటే కుదరలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి వచ్చారు. సో పిక్స్ తీసుకోవడం అందరితో అవ్వలేదు. కుదిరిన వాళ్ళతో పిక్ తీసుకున్నాను, ఆ పిక్స్ కూడా నేను యాడ్ చేశాను చూడండి. కుదిరినంత వరకు నేను వీడియో తీశాను. కానీ అలా రెడీ చేసినంతసేపు మనం స్ట్రెస్గా ఫీల్ అవుతాం, కానీ అలా పూజ చేసుకున్న తర్వాత ఎన్నిసార్లు చూసుకుంటామో కదండి. నేనైతే చాలాసార్లు అలాగే అలా రెడీ చేసిన అమ్మవారిని దేవుడిని అలా చూసుకుంటూ ఉంటాను. చాలా ఆనందంగా అనిపిస్తుంది అలా చూసుకుంటుంటే. నాలా మీకు కూడా అలా అనిపిస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్నిసార్లు చూసుకుంటానండి నేనైతే అలాగా, నన్ను నేనే పొగుడుకుంటాను అనమాట.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన పెంటని పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. నేను ఇమిటేషన్ స్టూల్ తీసుకోవాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. సో తీసుకున్నాను. నేను ఎందుకు తీసుకున్నాను అంటే అమ్మవారిని కింద పెట్టడానికి అని చెప్పి తీసుకున్నాను. కానీ అసలు కనిపించట్లేదు పెట్టినది. సో అలా కాదని చెప్పి నా వెండి చెంబుని తీసుకుని కలసం పెట్టుకుని దాని మీద అలా పెట్టుకున్నాను అనమాట. అది ఎలా ఉందో మీరు నాకు చెప్పండి, బాగుందో లేదో. సో నేను తల్లివాణి ఇచ్చాను కదా, మా వదినండి, పెద్ద మేనత్త గారు అమ్మాయి తను మా అక్క తోటికోడలు అవుతుంది. తనకి ఆయన ఇచ్చాను. ఆ పిక్స్ అవి కూడా యాడ్ చేశాను. సో పిక్స్ అవన్నీ కూడా యాడ్ చేశాను, చూడండి ఎలా ఉందో. తర్వాత నేను గుడికై వెళ్ళాను అన్నాను కదా, అవి కూడా యాడ్ చేశాను. చిన్న క్లిప్ అది చూడండి. అది సిద్ధాంతం బస్ స్టాండ్ దగ్గర ఉంటుందండి దుర్గమ్మవారి టెంపుల్ అది. అందరూ అక్కడికే వెళ్తాము. సో గుడిని చూడండి. మన లోకల్లో సిద్ధాంతం లోకల్లో ఎవరైనా ఉంటే కనుక మీరు కూడా రోజు ఆ గుడికి వెళ్ళి ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వరలక్ష్మీ వ్రతం 2024లో అయితే నా వరలక్ష్మీ వ్రతం పూజా విధానం ఇలా జరిగిందండి. మీరు ఎలా చేస్తున్నారో కూడా నాకు చెప్పండి. సో మన వీడియో నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ అంటే తెలుసు కదా, Sunitha Ram 1727. అలాగే లైక్, షేర్, కామెంట్ ప్లీజ్ అబ్బా.